టాప్ 8 అద్భుతమైన ఇంటర్నెట్ రహస్యాలు, డీప్ ఎక్స్ప్లోర్. మీ మనసును కదిలించేందుకు సిద్ధపడండి. ఈ వీడియోలో ఇంటర్నెట్ గురించి టాప్ 8 అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. ఇవి డిజిటల్ ప్రపంచం గురించి మీరు ఆలోచించే విధానాన్ని మారుస్తాయి. 1. ఇది శాటిలైట్ మీద లేదు. సాధారణ అపోహ ఏమిటంటే ఇంటర్నెట్ అంతరిక్షంలో శాటిలైట్ల నుండి బౌన్స్ అవుతుంది. వాస్తవానికి, మొత్తం ఇంటర్నెట్ ట్రాఫిక్లో 99% కంటే ఎక్కువ సముద్రపు అడుగున వేసిన భౌతిక కేబుల్స్ యొక్క విస్తారమైన నెట్వర్క్ ద్వారా ప్రయాణిస్తుంది. ఈ సబ్మెరైన్ కమ్యూనికేషన్ కేబుల్స్ ఒక తోట గొట్టం కంటే సన్నగా ఉంటాయి మరియు కాంతి పప్పులను ఉపయోగించి డేటాను ప్రసారం చేసే ఫైబర్ ఆప్టిక్ స్ట్రాండ్స్ను కలిగి ఉంటాయి. అవి ఖండాలను కలుపుతాయి మరియు మన ప్రపంచ కమ్యూనికేషన్ నెట్వర్క్కు వెన్నెముక. కాబట్టి, మీరు తదుపరిసారి ఇంటర్నెట్ను ఉపయోగించినప్పుడు, మీ డేటా సముద్రపు అడుగున ప్రయాణిస్తుందని గుర్తుంచుకోండి. 2. మొట్టమొదటి ట్వీట్. మొట్టమొదటి బహిరంగ ట్వీట్ ఒక సాధారణ సందేశంలా కనిపించినప్పటికీ, సామాజిక మాధ్యమాల చరిత్రలో ఒక కీలకమైన క్షణాన్ని గుర్తించింది. మార్చి 21, 2006న ట్విట్టర్ సహ వ్యవస్థాపకుడు Jack Dorsey "just setting up my TWTTR" అనే సందేశాన్ని పంపారు. ఈ ఒకే ట్వీట్ మనం ఎలా కమ్యూనికేట్ చేస్తాం, సమాచారాన్ని ఎలా పంచుకుంటాం మరియు ఇతరులతో ఎలా కనెక్ట్ అవుతాం అనే దానిని విప్లవాత్మకంగా మార్చిన ఒక ప్లాట్ఫారంను ప్రారంభించింది. ఇది తరువాత $2.9 మిలియన్ అద్భుతమైన మొత్తానికి ఎత్గా విక్రయించబడింది. ఇది డిజిటల్ యుగంలో దాని చారిత్రక ప్రాముఖ్యతకు ఒక నిదర్శనం. 3. మొట్టమొదటి వెబ్సైట్. 1991లో టిమ్ బెర్నర్స్ లీచే సృష్టించబడిన మొట్టమొదటి వెబ్సైట్, వరల్డ్ వైడ్ వెబ్ అంటే ఏమిటో వివరించే ఒక సాధారణ టెక్స్ట్ ఆధారిత పేజీ. ఆ పేజీ ఇప్పటికీ అసలు చిరునామా info.cern.chలో ఉంది. ఇది ఈ రోజు మనం తెలిసిన ఇంటర్నెట్కు పునాది వేసిన ఒక అద్భుతమైన ఆవిష్కరణ. అసలు వెబ్సైట్ సర్న్ పార్టికల్ ఫిజిక్స్ ప్రయోగశాల కోసం ఒక డైరెక్టరీగా రూపొందించబడింది మరియు ఇప్పుడు ప్రపంచాన్ని విస్తరించిన విస్తారమైన, అనుసంధానిత నెట్వర్క్కు ఒక వినయపూర్వకమైన ప్రారంభం. 4. అత్యంత ఎక్కువగా వెతకబడిన పదం. గూగుల్లో అత్యంత ఎక్కువగా వెతకబడిన పదం గూగుల్ స్వయంగా. ఈ విరుద్ధమైన వాస్తవం మన డిజిటల్ జీవితాలలో శోధన ఇంజిన్ ఎంత లోతుగా పాతుకుపోయిందో హైలైట్ చేస్తుంది. వినియోగదారులు గూగుల్ శోధన పేజీకి నావిగేట్ చేయడానికి శోధన పట్టీలో గూగుల్ అని టైప్ చేస్తారు. ఇది ఒక అలవాటు లేదా వారు సరైన సైట్లో ఉన్నారని నిర్ధారించుకోవడానికి ఒక మార్గం.
గూగుల్ తర్వాత యూట్యూబ్ మరియు ఫేస్బుక్ వంటి ఇతర ప్రధాన ప్లాట్ఫారంలు ఉన్నాయి. ఇవి మన ఆన్లైన్ ప్రవర్తనలో ఈ టెక్ దిగ్గజాల ఆధిపత్యాన్ని ధృవీకరిస్తాయి. 5. డార్క్వెబ్. ఇంటర్నెట్ను తరచుగా వరల్డ్ వైడ్ వెబ్తో గందరగోళం చెందుతారు, కానీ అవి ఒకటే కాదు. ఇంటర్నెట్ అనేది కంప్యూటర్ల యొక్క విస్తారమైన నెట్వర్క్, అయితే వెబ్ దానిలో ఒక భాగం మాత్రమే. డార్క్వెబ్ అనేది ఉద్దేశపూర్వకంగా దాగి ఉన్న మరియు గూగుల్ వంటి ప్రామాణిక శోధన ఇంజిన్ల ద్వారా ఇండెక్స్ చేయబడని ఇంటర్నెట్లో ఒక చిన్న, దాగి ఉన్న భాగం. దీనిని యాక్సెస్ చేయడానికి టోర్ బ్రౌజర్ వంటి ప్రత్యేక సాఫ్ట్వేర్ అవసరం. డార్క్వెబ్ తరచుగా అక్రమ కార్యకలాపాలతో సంబంధం కలిగి ఉంటుంది, కానీ ఇది కఠినమైన సెన్సార్షిప్ ఉన్న దేశాలలో కార్యకర్తలకు మరియు జర్నలిస్టులకు సురక్షితమైన స్థలాన్ని కూడా అందిస్తుంది. ఇది మనం సాధారణంగా చూసే దానికంటే డిజిటల్ ప్రపంచానికి అనేక పొరలు ఉన్నాయని గుర్తు చేస్తుంది. 6. ఒక డిజిటల్ డైనోసార్. ఇంటర్నెట్ ఒక సాపేక్షంగా ఇటీవలి ఆవిష్కరణ అయినప్పటికీ, వేగంగా పెరుగుతున్న డిజిటల్ డైనోసార్. 2023 నాటికి ప్రపంచవ్యాప్తంగా 5.3 బిలియన్ల కంటే ఎక్కువ ఇంటర్నెట్ వినియోగదారులు ఉన్నారు. ఈ సంఖ్య పెరుగుతూనే ఉంది. ఈ వేగవంతమైన స్వీకరణ దాని పరివర్తన శక్తికి ఒక నిదర్శనం. ఇంటర్నెట్ యొక్క స్థాయి మనసును కదిలించేది. కేవలం ఒక నిమిషంలో గూగుల్లో మిలియన్ల శోధన ప్రశ్నలు, వందల వేల ట్వీట్లు మరియు యూట్యూబ్లో మిలియన్ల వీడియోలు వీక్షించబడతాయి. ఇది ప్రతి సెకను పెరుగుతూ మరియు మారుతూ ఉండే ఒక జీవన, శ్వాసించే సంస్థ. 7. కాంతి వేగం. మీరు ఒక లింక్పై క్లిక్ చేసినప్పుడు, డేటా అద్భుతమైన వేగంతో ప్రయాణిస్తుంది. డేటా ఫైబర్ ఆప్టిక్ కేబుల్స్ ద్వారా కాంతి పప్పులను ఉపయోగించి ప్రసారం చేయబడుతుంది, మరియు అది తరచుగా కాంతి వేగంతో ఉందని చెప్పినప్పటికీ, వాస్తవానికి అది దానిలో సుమారు 70%. ఇది కేబుల్ యొక్క గాజు స్ట్రాండ్స్ ద్వారా ప్రయాణించేటప్పుడు కాంతి కొద్దిగా నెమ్మదిస్తుంది కాబట్టి. ఈ తగ్గించబడిన వేగంతో కూడా, డేటా న్యూయార్క్ నుండి లండన్కు సెకనులో పదో వంతు కంటే తక్కువ సమయంలో ప్రయాణించగలదు. ఇది మన ప్రపంచ, అనుసంధానిత ప్రపంచాన్ని సాధ్యం చేసే ఒక అద్భుతమైన ఇంజనీరింగ్ అద్భుతం. 8. చాలా ఇమెయిళ్లు స్పామ్. స్పామ్ ఇమెయిళ్లు ఇంటర్నెట్ యొక్క దురదృష్టకర వాస్తవం. స్పామ్ యొక్క భారీ పరిమాణం ఆశ్చర్యకరమైనది. ప్రపంచవ్యాప్తంగా పంపబడిన మొత్తం ఇమెయిళ్లలో సుమారు 85% అవాంఛిత లేదా జంక్ సందేశాలు. ఇది ప్రతిరోజూ బిలియన్ల కొద్దీ స్పామ్ ఇమెయిళ్లకు సమానం. సంవత్సరాలుగా స్పామ్ ఫిల్టర్లు మరింత అధునాతనంగా మారినప్పటికీ, స్పామర్లు నిరంతరం కొత్త మార్గాలను కనుగొంటున్నారు. అవాంఛిత సందేశాల యొక్క ఈ వరద ఒక బహిరంగ మరియు అనుసంధానిత వ్యవస్థ యొక్క సవాళ్లను మరియు డిజిటల్ యుగంలో నిరంతర అప్రమత్తత అవసరాన్ని హైలైట్ చేస్తుంది.
ఈ విషయాలు మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి, మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.